నేను కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువైపోయాను. నాకు మొత్తం నా కుటుంబాన్ని వదిలేస్తాను. ఈ 10 సంవత్సరాల నుంచి కూడా కుటుంబాన్ని వదిలేస్తాను.
పార్టీ అనేది మేమందరం అనాథలతో సమానం.
ఇదే కదా,
అంతే, మేమందరం అనాథలం అయిపోయాం.
మీరు టికెట్ ఎక్కడైనా తెచ్చుకుంటారండి, మీరు నెగ్గుతారు. ఇక్కడ పార్టీ మా పరిస్థితి ఏంటి ఇక్కడ?
ఎవరున్నారండి మీ తర్వాత? ఎవరున్నారు కూడా చెప్పండి. మీ తర్వాత
ఎవరు లేరు.
ఎవరు
ఎవరు లేరు, రారు
ఇది
జెండా ఎవరు
రారు రారు.
ఈ నియోజకవర్గంలో జనసేన పార్టీని నిలబెట్టడం అంటే చిన్న విషయం కాదు.
కడతారు ఇక్కడ?
అదే కదా, దీన్ని ఒక గ్రామ స్థాయి నుంచి కూడా దీన్ని అంచెలంచెలుగా బలపరుచుకొచ్చాను. ఈ 5 సంవత్సరాలు, ఈ 4.5 సంవత్సరాలు గెలుపు స్థాయికి తీసుకొచ్చాను. ఇలా 3 పార్టీలు పోటీ చేసినా, పొత్తు లేకపోయినా 3 పార్టీలు పోటీ చేసినా ఇక్కడ మనం ఒక 7-8 వేల మెజార్టీతో మనం గెలుతాం. మరి అధ్యక్షులు మరి రాష్ట్ర శ్రేయస్సు కొరకు మరి ఆయన తీసుకున్న నిర్ణయాన్ని గౌరవించాల్సి వచ్చింది తప్ప, లేకపోతే మనం ఎలా ఖచ్చితంగా మనం ఇక్కడ గెలుతాం, గ్యారంటీగా గెలుద్దాం.
10 ఇంట్లోకి వెళ్ళిందన్న క్రాస్ సింబల్ అంటే ఏంటన్నా?
మత్స్యకార గ్రామాల్లో రెండే రెండు జెండాలు ఎగిరాయని, ఒకటి వైఎస్ఆర్, ఒకటి టీడీపీ ఎగిరేది. అలాంటిది ఇప్పుడు జనసేన జెండా ఎగురుతుందంటే కారణం ఎవరు అంటే పితాని బాలకృష్ణ గారే. ఈ రోజున మా గ్రామంలో జెండా ఎగురుతుందంటే అలాంటిదప్పుడు మీరు లేకపోతే మేము దేనికి ఓటేయాలన్నా,
వీడు 3 రోజుల నుంచి నిద్రపోవట్లేదు, తిండి తినట్లేదు,
మాకు అదే పరిస్థితి
ఎవరిని
చచ్చిపోతానంటాడు వీడు.
అండి, మాది అదే పరిస్థితి,
చూడాలన్నా, మేము ఎవరిని చూడాలన్నా, మేము ఇప్పుడు మా గ్రామాల్లో మేము ఎవరిని చూసుకోమన్నా?
చచ్చిపోయి ఏం చేస్తారా బాబు, చావకండిరా బాబు అని నువ్వేడు చేస్తున్నావా?
అవసరం అంటే వైఎస్ఆర్ పార్టీని
మాది అదే పరిస్థితి అండి. లిటరల్ గా మేము ఇలా పైకి ఉన్నాం అంతే,
మనం అందరం వెళ్దాం.
అన్నయ్య ద్వారాగా.
మేము పైకే ఉన్నాం ఇలాగా. లిటరల్ గా మాది అదే పరిస్థితి. మేము అన్నం తిని 3 రోజులు అయ్యింది, మాకు నిద్రలు కూడా పట్టట్లేదు.